పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్టున చుండూరులో అగ్రకులస్తులు పైశాచికంగా కిరాతకంగా కిరాతకంగా ఎనిమిది మంది దళితుల్ని వెంటాడి వేటాడి నరికి ముక్కలు చేసి గోను సంచులు కుట్టి నదిలో పారేసిన సంఘటన మీద ఈరోజు గౌరవ హైకోర్టు వారు తీర్పు చాలా దారుణంగా ఇచ్చారు. బాధితులు ఎలా చచ్చిపోయారని చెప్పలేదు, సాక్ష్యాధారాలు బాగలేవని చెప్పి కేసులు కొట్టేసి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరికీ విడుదల చేసిందంటే ఈ ఎనిమిది మంది దళితులు ఎలా చచ్చిపోయారో చెప్పకుండా వాళ్ళు ఎలా విడుదల చేసిందో నాకైతే అర్థం కావట్లేదు. మా దళిత సంఘాలన్నీ కలిసి కలిసి అడిగింది ఒకటే ఒకటి అడుగుతున్నాం, ఎలా చనిపోయారు ఎనిమిది మంది అది తేల్చండి ముందు, తర్వాత మీరు దోషులో నిర్దోషులో తెలుస్తుంది. కానీ ఈ విషయం మీద మీ అందరం కూడా ప్రభుత్వాన్ని ఒకటే మేము అడుగుతూ ఉన్నాం, ఏమిటంటే ఈ ఇచ్చిన తీర్పు మీద స్టే తీసుకురావాలి. అదేవిధంగా సుప్రీంకోర్టులకు వెళ్ళి దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ దేశంలో మాకు బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ ప్రజలందరికీ ఒకటే న్యాయం, ఒకటే ఓటు, ఒకటే అధికారం, ఒకటే సర్వం అని చెబితే ఈ దేశంలో మా దళితులకి ఆ ఒకటే కనబట్టలేదు. ఓటు వరకే ఉపయోగించుకుంటున్నారు, ఆ తర్వాత మా మీద కత్తులు పెట్టి నూరి చంపుతున్నారు. రాజ్యం మనం పట్టించుకోవట్లేదు, బ్యూరోక్రసీ పట్టించుకోదు, పోలీసులు పట్టించుకోరు. ఆఖరికి కాస్త కాస్త గౌరవం న్యాయస్థానం కూడా ఈరోజు మా పట్ల న్యాయమట్ర చేసింది తప్ప ఇంకొకటి ఏమీ కనబట్టలేదు. కాబట్టి ఓ గౌరవ కోర్టు వారా, ఈ ఎనిమిది మంది ఎలా చచ్చిపోయారో మాకు తెలియజేయాలని ప్రభుత్వాన్ని, కోర్టు వారిని మేము వేడుకుంటున్నాం.